హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం chicken fry ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎంత ఈజీ అంటే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి నేను సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు chicken తీసుకున్నా అండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో chicken వేసుకుని అందులో రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడ్డ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం. కారం మీరు తినే దాన్ని బట్టి వేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. దీన్ని మ్యారినేట్ చేయక్కర్లేదండి, డైరెక్ట్గానే వండుకోవచ్చు. ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇదంతా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకుని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోండి. చూడండి, ముక్క కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో three to four tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇవి పీసెస్ అన్నీ ఫస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఒక్కొక్క పీసెస్ ఇలా వేసుకోండి. పీసెస్ అన్నీ వేసాక రెండు నిమిషాలు అలా వదిలేయండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోండి. పీసెస్ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మిగిలిపోయిన గ్రేవీ కూడా వేసుకోవాలి. గ్రేవీ కూడా దగ్గర పడేంత వరకు ఇలాగే ఉడికించుకోవాలి. గ్రేవీ కొద్దిగా దగ్గర పడ్డాక పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు లాస్ట్లో వేయడం వల్ల వీటి ఫ్లేవర్స్ చికెన్కి పడతాయండి, చాలా బాగుంటుంది. చూడండి, గ్రేవీ కూడా మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అందులో పావు స్పూన్ గరం మసాలా వేసుకోండి. మొత్తం ఒకసారి కలుపుకోండి. తర్వాత కొత్తిమీర వేసుకుని అంతా ఒకసారి కలుపుకోండి. వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చాలా సింపుల్ అండి chicken fry. చాలా ఈజీగా అందరూ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, రైస్లోకైనా చపాతీలోకైనా. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.